భూమి మీద చేసే పుణ్యకర్మలన్నిటిలోకి గొప్ప పుణ్యకర్మ ఏదయ్యా అంటే మానవుడిని జ్ఞానిగా తయారు చేయడు. నేను జీవుణ్ణి, జీవించి ఉండేవాడు జీవుడు, జీవం పోతే మరణించేవాడే జీవుడు. కానీ నాకు మరణం లేదు అని తెలుసుకున్నవాడే దేవుడు. అందుకే జీవుడు అని ఎందుకంటారంటే నా జీవితం పూర్తవుతుంది ఏదో రోజుని అని అనుకున్నవాడు జీవుడు. కానీ నా శరీరం పోయినా నేను ఉంటాను, నేను శాశ్వతుడిని అని అనుకున్నవాడు జ్ఞాని దేవుడవుతాడు. అందుకే ప్రాపంచిక మానవుడు ఎప్పుడూ నేను జీవుణ్ణి, ప్రపంచం నన్ను పొగడాలి, ఈ శరీరం శాశ్వతం, అందుకని ఈ శరీరం ఉండగానే నేను కీర్తిని ప్రతిష్టని, కీర్తి ప్రతిష్టలు, ఆస్తిపాస్తులు, ధన వ్యామోహం ఇవన్నీ ఉంటాయి. ఎంతగా నీకు కోరిక పెరిగితే నీలో అంతగా భయం పెరుగుతుంది. ఎందుకు అంటే ఇది పోతుందేమో అని భయం, రకరకాల భయాలు, లేదా ఇది పిల్లలు ఖర్చు పెట్టి పాడు చేస్తారేమో అని భయం, లేదా ఇంత ధనవంతుణ్ణి నన్ను అందరూ డబ్బు అడుగుతారేమో అని భయం. ధనం పెరిగే కొద్దీ భయం పెరుగుతూ ఉంటుంది. నీ కోరికలు ఎంతగా పెరిగి ఆ కోరిక తీర్చుకున్నా నీ భయం పోదు. ఆ భయం ఎప్పుడు పోతుంది అంటే ఎవరేమనుకున్నా భగవంతుడు మెచ్చుకునేలా నేను ఉండాలి అనుకుంటే లోకులు ఏమనుకున్నా నాకు లెక్కలేదు, లోకేశుడు మెచ్చుకునేలా నేను బతకాలి అనుకుంటే ప్రాపంచిక జీవితం కూడా చింతలు వదిలి నిశ్చింతగా బతకగలం మనం. అది అందరికీ తెలియాలి అంటే మనలాంటి జీనులు, ఆ ధ్యానులందరూ కూడా మరి ప్రాపంచికంలో తృప్తిగా బతుకుతూ ఆధ్యాత్మిక కోసం తపన పడుతూ ఈ జ్ఞానం పెంచుకుంటూ ఉండాలి. ఏ జ్ఞానం? నేను జీవుణ్ణి కాదు, నేను దేవుణ్ణి. అహం బ్రహ్మాస్మి అని గురువు చెప్పారు, వేదాలు చెప్పినాయి. అంటే నువ్వు శరీరం కాదు, నువ్వు బ్రహ్మమే అయి ఉన్నావు. ఎందుకంటే నేను ఆత్మని అంటేనే భగవంతుడు. ఈ శరీరం అనే తొడిగేసుకుని నేను భూమి మీదకి వచ్చాను. నేను ఏ పౌర జన్మలో ఏ పుణ్యం చేశానో గురువు వచ్చి నాకు సత్యం చెప్పాడు. నేను శరీరం కాదు. ఈ శరీరం దేనికి తెచ్చుకున్నానంటే మానవ దేహం సాధనకి అనుకూలమైన దేహం. మిగతా ఏ దేహాలు సాధన చెయ్యలేవు. మానవుడు మహామేధావి, జీవించి ఉండగానే తానెవరో తెలుసుకోగలడు, సృష్టి ఏంటో చూడగలడు, అంత అర్థం చేసుకునే శక్తి ఉంది.